తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
చీరాల మాజీ ఎమ్మెల్యే అమంచి కృష్ణమోహన్ చీరాల నియోజకవర్గంలో సొంత బ్రాండ్ను క్రియేట్ చేసుకున్నారు. సొంత ఇమేజ్ ఉన్నప్పటికీ సరైన పార్టీ లేకపోవడం కారణంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయారన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు వైఎస్ఆర్సీపీ పర్చూరు ఇన్ఛార్జ్గా ఉన్నారు. కానీ ఉన్నట్టుండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చీరాల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. పోటీ చేసినప్పటికీ గణనీయమైన ఓట్లు సాధించారు. అమంచి కృష్ణమోహన్కు వచ్చినటువంటి ఓట్ల కారణంగా తెలుగుదేశం పార్టీ అక్కడ గెలిచింది. వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి ఓటు బ్యాంకులో అమంచి కృష్ణమోహన్కు కొంత వెళ్లడం కారణంగా, అమంచి కృష్ణమోహన్ గణనీయమైన ఓటు బ్యాంక్ సాధించడం కారణంగా వైఎస్ఆర్సీపీ అక్కడ ఓడిపోయింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొండయ్య యాదవ్ ఎమ్మెల్యేగా గెలిచారు. వైఎస్ఆర్సీపీ చీరాల ఇన్ఛార్జ్గా కర్ణం వెంకటేష్ ప్రస్తుతం కొనసాగుతున్నారు. అమంచి కృష్ణమోహన్, కర్ణం వెంకటేష్ మధ్య విభేదాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పర్చూరు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి అమంచి కృష్ణమోహన్ వైఎస్ఆర్సీపీని వీడి చీరాల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. అమంచి కృష్ణమోహన్కు ఉన్నటువంటి సొంత ఇమేజ్కు సరైనటువంటి పార్టీ కనుక ఉంటే ఖచ్చితంగా గత ఎన్నికల్లో ఏ పార్టీ నుంచి పోటీ చేసినా గెలిచేవారు, వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసినా గెలిచేవారు అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అందుకే ఇప్పుడు అమంచి కృష్ణమోహన్ ఆలోచనలో పడినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. సొంత ఇమేజ్ ఉంటే సరిపోదు, సరైన పార్టీ కూడా ఉండాలి. లైన్లో ఉన్నటువంటి పార్టీలో ఉంటేనే ఎన్నికల్లో గెలవగలము అన్నది అమంచి కృష్ణమోహన్ అర్థం చేసుకున్న అంశంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకే ఇప్పుడు ఏదైనా ప్రధాన పార్టీలో చేరాలన్న నిర్ణయానికి వచ్చినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. వైఎస్ఆర్సీపీతో సన్నిహిత సంబంధాలు ఉండటం, వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉన్న కారణంగా అమంచి కృష్ణమోహన్ వైఎస్ఆర్సీపీలోకి మళ్ళీ రాబోతున్నారు, రీఎంట్రీ ఇవ్వబోతున్నారు అన్న చర్చ జరుగుతోంది. దసరా తర్వాత వైఎస్ఆర్సీపీలో రీఎంట్రీ కోసం ముహూర్తం ఖరారు చేసుకున్నారు. ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో ఏర్పాట్లు పూర్తి చేసుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీలోకి రావడానికి సిద్ధమవుతున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మరోవైపు జనసేన నుంచి కూడా అమంచి కృష్ణమోహన్ కు ఆహ్వానం ఉన్నట్టు కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ అమంచి కృష్ణమోహన్ వైఎస్ఆర్సీపీలోకి వస్తేనే మంచి భవిష్యత్తు ఉంటుందని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అమంచి కృష్ణమోహన్ వైఎస్ఆర్సీపీలోకి రావడానికి సిద్ధమవుతున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో కొనసాగినా, జనసేన పార్టీలో కొనసాగినా ఆ రెండు పార్టీలకు సంస్థాగతంగా బలం లేవు కాబట్టి ఏ పార్టీలో కొనసాగినా కూడా గెలవడం సాధ్యం కాదు.
సంస్థాగత బలం ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీలో చేరితేనే ఆమంచి కృష్ణమోహన్ కు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవగలరు అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆమంచి కృష్ణమోహన్ వైఎస్ఆర్సీపీలో చేరడానికి సుముఖంగా ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ అధిష్టానాన్ని కూడా తన ప్రతిపాదన పంపినట్టు చర్చ జరుగుతోంది. వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా ఆమంచి కృష్ణమోహన్ రాకకు సుముఖంగా ఉన్నట్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది, ప్రచారం జరుగుతోంది. దసరా తర్వాత ఆమంచి కృష్ణమోహన్ వైఎస్ఆర్సీపీలోకి వస్తారా రారా, లేదా జనసేన పార్టీలో చేరతారా లేదా ఇంకో పార్టీలో చేరతారా అన్న అంశం పైన ఒక స్పష్టత రానుందని చీరాల నియోజకవర్గాల్లో చర్చ జరుగుతోంది. చీరాల నియోజకవర్గంలో మళ్ళీ ఆమంచి కృష్ణమోహన్ తన జెండా ఎగరవేయాలంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీనే బెటర్ ఆప్షన్ అని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నటువంటి సందర్భం.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.